Hi, hello, welcome back to our channel City Girl from Village. Good afternoon to all. ఏంటి గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పి గుడ్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నా లైఫ్లో Sunday ఎంత బిజీగా అవుతుందని నేనైతే ఎప్పుడు అనుకోలేదన్నమాట. యాక్చువల్లీ పిల్లలకి స్కూల్ లేదు అంటే కనుక చాలా రిలాక్స్డ్గా ఉంటాము. కానీ ఈ Sunday మాత్రం చాలా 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 బిజీగా ఉన్నాము అందరం, పిల్లలతో సహా. ఆ రోజు Friendship Day ఉంది, ఇంకా ఫ్రెండ్ది శ్రీమంతం ఉంది, నెక్స్ట్ ఇంకా బయటికి వెళ్ళే పనులు కూడా ఉన్నాయన్నమాట అత్తయ్య వాళ్ళకి కూడా. సో ఇంకా అందుకే ఇంకా మార్నింగే లేచి చాలా హడావిడిగా మా డే అయితే స్టార్ట్ అయింది. ఇంకా లేచేసరికి అత్తయ్య కొంచెం లెమన్ వాటర్ అవన్నీ మరిగించేసారు. నేను వచ్చి ఎగ్స్ బాయిల్ చేద్దామని కొన్ని ఎగ్స్ అయితే స్టవ్ మీద పెట్టి బాయిల్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు మరిగించిన లెమన్ వాటర్లో కొంచెం తేనె కలుపుకుని తాగేద్దామని చెప్పి కలుపుదామని చెప్పి బాటిల్ తీసాను అనమాట. యాక్చువల్లీ ఇది నేను మొన్న ఒక మార్కెట్లో తీసుకున్నాను అనమాట బయటకు వెళ్ళినప్పుడు. మనందరికీ హనీ అనగానే గుర్తొచ్చేది లైన్ కానీ లేకపోతే డాబర్ కానీ ఇలా మనకి రెగ్యులర్గా యూజ్ చేసేవి మనకు గుర్తొస్తాయి. సో మొన్న నేను మామయ్య గారు బయటకు వెళ్ళినప్పుడు రైతు బజార్లో అమ్ముతారనమాట. అంటే అరకు నుంచి తెచ్చిన ఆ హనీ. సో ఇది టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి ఒకసారి ట్రై చేద్దాం అనిపించి ఒక బాటిల్ అయితే తీసుకున్నాను. ప్యాకింగ్ అయితే అంతా సూపర్గా ఉంది. సో ఇప్పుడు దీని క్వాలిటీ క్వాంటిటీ ఎలా ఉంటుంది అనేది చూద్దాము. ఒక కేజీ బాటిల్ అయితే తీసుకున్నాను. ఆల్మోస్ట్ అది 410 ఎంతో పడింది అనమాట. ఇది ఎంతవరకు ప్యూరిటీ ఉన్నదనేది ఇప్పుడు తెలుస్తుంది. సో నేను ఎప్పుడు తేనె కొన్నా సరే ఆ హనీ బాటిల్లో ఒక హాఫ్ స్పూన్ తీసుకుని ఒక వాటర్లో వేసి ఇలా ఇలా తిప్పుతూ ఉంటే లోపల ఆ తేనె పట్టు మనకి చూస్తే ఎలా ఉంటుందో అలా ఫామ్ అయిందంటే కనుక అది కొంతవరకు ప్యూరిటీ ఉన్నదని నేను అప్పుడెప్పుడో ఒక గూగుల్లో చదివాను, ప్లస్ వీడియోస్ కూడా చూసాను అనమాట. అందుకే అలా చెక్ చేసి చూసాను. ఆల్మోస్ట్ ఒక తేనె పట్టులాగా ఫామ్ అయింది కాబట్టి సో కొంతవరకు ఇది ప్యూరిటీ ఉందని అనిపించింది. సో ఇంకా లెమన్ వాటర్ తాగేసిన తర్వాత ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇడ్లీ పెట్టాలి కాబట్టి సో ముందు రోజే ఇడ్లీ రుబ్బు అంతా రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాము. కొంచెం బయట నుంచి మార్నింగ్ ఇడ్లీ పెట్టుకోవాలి కాబట్టి ఇంక ఇప్పుడు చకచకమని ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను, ఎందుకంటే టైం అస్సలు లేదు. అత్తయ్య ఉంటే ఈ పనులన్నీ చేసుకున్నాను, కానీ అత్తయ్య కూడా బయటకు వెళ్తున్నారు కాబట్టి ఇంకా అందరం అన్ని పనుల్లో బిజీ బిజీగా ఉన్నాము. ఇంక నేనైతే వంటగదిలో ఇడ్లీ పెట్టేసి ఇంకొక పక్క అంబలి కూడా చేస్తాను అనమాట, ఎందుకంటే అత్తయ్య వాళ్ళు తాగుతారు కాబట్టి ఇడ్లీ తిని. సో ఇంకా అస్సలు స్టవ్ ఖాళీ లేదు, అలానే పనులు చేయడానికి మాకు ఖాళీ లేదనమాట. సో ఇలాంటప్పుడు అనిపిస్తుంది ఏంటంటే ఒక 4 బర్నర్లు కానీ 6 బర్నర్స్ కానీ స్టవ్ ఉంటే బాగుండు అని. అంబలి తాగినప్పుడు ఊరికనే తాగలేం కదా, దానిలో కొంచెం ఉల్లిపాయలు కానీ లేకపోతే ఇలా స్వీట్ కార్న్ కానీ వేసుకుని తాగితే కొంచెం తాగడానికి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఒక పక్క అంబలి అవుతుంది, ఇంకొక పక్క స్వీట్ కార్న్ కూడా ఉడక పెట్టేశాను ఆ రోజు. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అవుతూనే ఉన్నాయి. ఇంకో పక్క చట్నీ కూడా చేయాలి కాబట్టి సో ఇంకా చట్నీలోకి పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర కొంచెం వేపేసి వేపిన శనగపప్పు, సాల్ట్, ఈ మిరగాయలు కూడా అందులో వేసేసి మిక్సీ పట్టేసాను. సారీ దీనిలో కొబ్బరికాయలు కూడా వేసాను అనమాట.
సో ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ బాగుంటుంది కదా, అందుకే ఆ రోజు కొబ్బరి చట్నీ వేపిన శనగపప్పు చేశాను. అది మిక్సీ పట్టేసి ఇంకో పక్క పోపు కూడా వేసేసాను. చట్నీ తినడానికి ఎంత టేస్ట్గా ఉన్నా కూడా చూడడానికి కూడా అంతే బాగుండాలన్నమాట. ఈ పోపు వేస్తే అదొక లుక్ వస్తుంది కాబట్టి పోపు కూడా వేసేసి గిరగిర మనకి కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా అన్ని పనులు అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఏం చేయాల్సిన పనులన్నీ చేసేసాము. ఇంకా అత్తయ్య ఆఫ్టర్నూన్ కి చేపల పులుసు అయితే పెడుతున్నారనమాట. ఎందుకంటే నేను, మా పూజ, పాప అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర లంచ్ చేస్తాము. సో ఇంకా అత్తయ్య వాళ్ళు ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసరికి వంట చేసేయాలి కాబట్టి ఇంకా అత్తయ్య ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా కట్ చేస్తారు. అవి వేగే లోపల పక్కన అత్తయ్య ముందుగా చేపలు తీసుకుని కడిగేసి దానిలో ఉప్పు, కారం, కొంచెం చింతపండు వేసేసి పక్కన పెట్టేశారనమాట. ఇంకా ఉల్లిపాయలు కొంచెం వేగిపోయిన తర్వాత కట్ చేసిన టమాటాలు కూడా వేసేసి ఇంకా కాసేపు మూత పెట్టేశారు. చూసారు కదా, అత్తయ్య చింతపండు, ఉప్పు, కారం వేసి ఆ చేపల్లో అలా ఉంచేశారనమాట. ఆ చేపలు ఆ పులుపు అంతా లాక్కుంటాయి, టేస్ట్ బాగుంటది అని చెప్పి. సో ఇంకా టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆ ఉల్లిపాయలు వేసేసి వేపేసుకున్నారు అత్తయ్య. వెజ్ అయితే మేము వండేస్తాం కానీ నాన్ వెజ్ అయితే మాత్రం అత్తయ్య వండుతారు. ఎందుకంటే ఆ ఉప్పులు కారాలు మేము ఎగ్జాక్ట్ గా వేయలేమన్నమాట. మేము కూడా చాలా సార్లు ట్రై చేసాము, అంటే నాన్ వెజ్ అత్తయ్యలా వండుదామని. బట్ ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక చిన్న డిఫరెన్స్ వచ్చి టేస్ట్ అయితే మారిపోద్ది. సో ఇంకా మేము అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు. చూసారు కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ దగ్గరికి మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో మనం ముందుగా పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసేసుకోవడమే అన్నమాట. మీలో ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు మీరు ఎలా చేపల పులుసు చేస్తారనేది నాకైతే చెప్పడం మర్చిపోకండి. ఎందుకంటే అమ్మ వాళ్ళు వేరేలా చేస్తారు, అత్తయ్య వేరేలా చేస్తారనమాట. సో అందుకే అడిగాను. మార్నింగ్ నుంచి ఖాళీ లేకుండా చేస్తే గానీ ఇన్ని పనులు అవ్వలేదన్నమాట. ఒక పక్క వీడియో తీస్తూ, ఇంకో పక్క వంట చేస్తూ, టిఫిన్స్ చేస్తూ, అన్నీ చేస్తూ ఉంటే అసలు పనులు అవ్వవు. సో ఇంకా మొత్తం పనులన్నీ అయిపోయిన తర్వాత మేమైతే రెడీ అయిపోయి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం. నేను శాంతి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఫుల్ డిసప్పాయింట్ అయిపోయాను. ఎందుకంటే ముందుగా వెళ్ళి చక్కగా తనని రెడీ చేయొచ్చు, ఇవన్నీ డెకో చేయొచ్చు అని అనుకున్నాను. బట్ నేను వెళ్ళేసరికి అవన్నీ రెడీ చేసేసారు, తనని కూడా రెడీ చేస్తారనమాట. సో ఇంక వెళ్ళిన తర్వాత అలా కొంచెం కనిపించి కొంతసేపు కూర్చుని అప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసుకున్నాను. శ్రీమంతం అనగానే పళ్ళు, పూలు, స్వీట్స్, చలివిడి ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ చక్కగా ప్లేట్లో అన్నీ సర్దేసి రెడీగా పెట్టారనమాట. సో ఇది గాజులు, పూలు అన్నీ భలే ఉన్నాయి చూడడానికి. ఇంకా అక్షింతలు అనమాట వచ్చిన వాళ్ళకి గంధం, కుంకుమ అన్నీ కూడా కలిపేసి రెడీగా పెట్టేశారు. ఇది శాంతి వాళ్ళ పాప అనమాట. వాళ్ళ అమ్మని రెడీ చేస్తుంటే ఇది వెనుక నుంచి అలా చూస్తుందన్నమాట, మా అమ్మని ఏం చేస్తున్నారని.
స్వీట్స్, పూలు, పళ్ళు, గాజులు అన్నీ రెడీగా పెట్టేసి అప్పుడు శాంతిని తీసుకొచ్చారు పెద్దవాళ్ళందరూ వెళ్ళి. సో వాళ్ళందరూ తనకి బొట్టు పెట్టి గంధం రాసి చేతిలో ఒక ఫ్రూట్ తాంబూలం పెట్టి అప్పుడు కూర్చోబెడుతున్నారు అనమాట. శాంతి వాళ్ళ పాప అయితే వాళ్ళ అమ్మకి ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పి వెనకెనకే తిరుగుతుంది. అది కూడా నేనున్నానని చెప్పి గుర్తు చేస్తుంది అనమాట.
ఇది రావట్లేదు.
వీళ్ళందరూ శాంతి వాళ్ళ ఫ్లాట్స్ లో వాళ్ళనమాట. ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్, రిలేటివ్స్ అందరూ ఉన్నారనమాట. సో వాళ్ళ ఫ్లాట్స్ లో వాళ్ళందరూ చక్కగా రెడీ అయిపోయి తనకి స్వీట్స్, ఇంకా గాజులు, ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొచ్చారు. సో వాళ్ళందరికీ కొన్ని ఫొటోస్, వీడియోస్ కూడా తీసామన్నమాట.
సీతా సీమంతం
శాంతికి వాళ్ళ ఫ్లాట్స్ లో వాళ్ళందరూ కలిసి ఒక శారీ అయితే కొన్నారనమాట. ఆ శారీని పూలు, గాజులు, స్వీట్స్, కొన్ని ఫ్రూట్స్ ఒక ప్లేట్ లో పెట్టి అవి తనకి గిఫ్ట్ చేశారు. సో చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్ అనేసరికి కొంచెం ఏదో ఒకటి ఉంటుంది కదా. నెక్స్ట్ వీళ్ళు కూడా సేమ్ అలానే ఒక శారీ, ఫ్రూట్స్, పూలు, బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా తెచ్చారు.
రంగరంగ వైభవములే ప్రేమానందం నింగి నేల సంబరములే.
వాళ్ళ ఫ్లాట్స్ లో వాళ్ళందరూ వస్తున్నారు ఒక్కొక్కరుగా. అంటే ఆ రోజు Sunday కాబట్టి కొంచెం వర్క్స్ అన్ని ఉంటాయి కదా, అవన్నీ చేసుకుని వస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ తనకి గంధం రాసి బొట్టు పెట్టి వాళ్ళు తెచ్చిన గాజులన్నీ కూడా రెండు రెండు వేస్తున్నారు అనమాట. లిటరలీ చెప్పాలంటే ఆ రోజు తన చేతులన్నీ నిండిపోయాయి. బట్ తిను శాంతి వాళ్ళ కజిన్ సిస్టరు. తను వచ్చిన వాళ్ళందరికీ గంధం రాసి బొట్టు పెడుతుంది. సో ఎవరు ఫ్రెండ్స్ ఎవరిని వదులుకోవట్లేదు. తిను కేతిక వాళ్ళ ఫ్రెండ్ అంట ఆ ఫ్లాట్ లో. అందుకే ఆ అబ్బాయి రాగానే ఆ అబ్బాయితో తెగ ఆడేసుకుంటుంది. తిను శాంతి వాళ్ళ హస్బెండ్, నెక్స్ట్ మా పాప అన్నమాట. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, ఎప్పుడు కలిసినా సరే చాలా బాగా ఆడుకుంటారు. టైం అయితే బాగా స్పెండ్ చేస్తారు అనమాట. చిన్నపిల్లలు ఎవరు ఎక్కువగా వాళ్ళతో స్పెండ్ చేస్తే వాళ్ళని ఎక్కువ ఇష్టపడతారు కదా. సో బావగారు అయితే మాత్రం పిల్లల్ని చాలా బాగా ఆడిపిస్తారు. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, ఇక్కడ బ్యాక్ సైడ్ సాంగ్స్ ప్లే అవుతున్నాయి కదా, అవన్నీ శ్రీమంతానికి రిలేటెడ్ గా ఉన్నవన్నీ ప్లే అవుతున్నాయి. తను శాంతి వాళ్ళ ఫ్రెండ్, ఇప్పుడు మాకు కూడా ఫ్రెండ్ అయిపోయింది అనుకోండి.
అబ్బా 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 ఆహా అట్నా.
మన ఫ్రెండ్కి ఫ్రెండ్ అయితే మనకి ఫ్రెండే కాబట్టి మేము కూడా అలా కలుపుకుని వెళ్ళిపోయాం అనమాట. సో అందరూ ఫ్రెండ్స్ కలిసి మేము అందరం Baby shower plan చేసాము. సో ఆ వీడియో నేను ఇంకా పోస్ట్ చేశాను, మీరు ఎవరైనా చూడకపోయి ఉంటే వెళ్ళి చూడండి, నా ఛానల్లో ఉంది. ఇంకా పెద్దవాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ కూడా తనకి తెచ్చినవన్నీ గిఫ్ట్స్ ఇచ్చేసిన తర్వాత ఇంకా బావగారు ఇంకా వాళ్ళ పాప కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారు.
ఏ ఒకసారి బాబాయ్ చూడే, తమ్ముడు తమ్ముడు తీయరా ఫోటో. ఏ అక్క బావ చూసుకుంటారు అప్పుడు తీసేవా? ఏ ఒకసారి చూడు బాబాయ్ చూడు.
సో ఇంకా బావగారు, శాంతి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారు కదా, అందులో కొన్ని క్యాండిడ్ ఫొటోస్ తీద్దామని అనుకున్నాం. అందరూ అయిపోయిన తర్వాత లాస్ట్ లో మేమందరం వెళ్ళాం అనమాట. మా 5 మెంబర్స్ కలిసి శాంతికి ఒక సారీ అయితే గిఫ్ట్ చేసాము. దానిని ఒక ప్లేట్ లో పెట్టేసి ఇలా కొన్ని పూలు, గాజులు, ఫ్రూట్స్ పెట్టి తనకి ఇచ్చామన్నమాట. రోజు లక్ ఏంటంటే ఫ్రెండ్షిప్ డే కూడా పడింది కాబట్టి సో ఇంక అన్ని కలిసి వచ్చేసాయి. ఆ రోజే ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ చేసుకున్నాము, Baby shower సెలబ్రేట్ చేసాము, ఇంకా శ్రీమంతం కూడా సెలబ్రేట్ చేసాము. సో 3 అకేషన్స్ ఒకేసారి రావడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. ఆ రోజే శాంతి పాప కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం అనమాట. ఇన్ని అకేషన్స్ ఒకేసారి రావడం, సెలబ్రేట్ చేయడం అంటే అంత ఈజీ కాదు.
ప్రేమానందం నింగినేల సంబరములే, కోసల దేశమే మురిసి.
ఇంకా శ్రీమంతం అంతా అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరూ కాసేపు అలాగ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆ రోజు ఫ్రెండ్షిప్ డే కావడం వల్ల ఆ ఫ్రెండ్షిప్ డేని ఎలా సెలబ్రేట్ చేయాలి ఏంటని చాలా డీప్ గా డిస్కషన్ చేస్తున్నారు అనమాట. ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయంట.
సీతా సీమంతం రంగరంగ వైభవములే.
బావగారు కూడా శాంతికి గాజులు వేసి బొట్టు పెట్టి గంధం రాసి అక్షింతలు వేశారు. మొహం 1000 వాళ్ళ బల్బులాగా వెలిగిపోతుంది పాపకి. సో మనం ఎంతమంది ఉన్నా సరే వాళ్ళ హస్బెండ్ ఉంటే ఒక అందం వస్తుంది. ఈ సాంగ్స్ ఎవరు ఎక్కడి నుంచి ప్లే చేస్తున్నారో తెలియదు కానీ అన్ని సాంగ్స్ కూడా సూపర్ గా ఉన్నాయి. అసలు ఎప్పుడూ వినలేని సాంగ్స్ అన్ని కూడా, అంటే మనం రెగ్యులర్ గా వినం కదా, ఇలాంటి ఫంక్షన్స్ అకేషన్స్ ఉన్నప్పుడే కదా. సో చాలా బాగా అనిపించింది, చాలా ఎనర్జెటిక్ గా కూడా ఉందన్నమాట ఆ సాంగ్స్ వింటూ ఈ శ్రీమంతం సెలబ్రేట్ చేయడం అనేది. శాంతి వాళ్ళ అత్తయ్య, మావయ్య, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పాప అన్నమాట. లాస్ట్ లో వచ్చి అక్షింతలు వేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి తెచ్చిన స్వీట్స్ కి అక్కడ ప్లేస్ ఖాళీ లేదనమాట. సో హాల్లో పెట్టడానికి చూసారు కదా ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయో, ఫ్రూట్స్ వచ్చాయో, స్వీట్స్ వచ్చాయో. సో ఫైనల్ గా శ్రీమంతం అయితే అయిపోయినట్టే. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, నచ్చుతుందని అనుకుంటున్నాను. మా ఫ్రెండ్షిప్ డేని మా ఫ్రెండ్తో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, నెక్స్ట్ శ్రీమంతం ఎలా సెలబ్రేట్ చేసాం అనేది చూసారు కదా. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, నచ్చుతుందని అనుకుంటున్నాను. Thanks for watching.